Hi friends, welcome back to sdp cooking channel. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. మష్రూమ్స్ తినడం వల్ల క్యాన్సర్ అనేది రాకుండా చేస్తుంది. అలానే మనకి ఎండ అనేది ఎక్కువగా తగులుతూ ఉండదు కదా, డి విటమిన్ అనేది తగ్గుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం మష్రూమ్ కర్రీని కనుక చేసుకుని తింటే డి విటమిన్ అనేది పుష్కలంగా లభిస్తుంది మనకి. దీనికి కావాల్సిన ప్రాసెస్ చూద్దాం ఫ్రెండ్స్. ఈ కర్రీ మనకి అన్నం, చపాతీ, బగారాలోకి ఎందులోకైనా సరే చాలా బాగుంటుంది. మష్రూమ్స్ తీసుకొని ఇవి 200 గ్రామ్స్. వీటి పైన ఉన్న ఈ బ్లాక్ కలర్ స్కిన్ని తీసేసుకోవాలి. ఇలా మనం గోరుతో అన్నా సరే, లేదంటే ఏదైనా ఒక చాకు కానీ ఏదైనా తీసుకున్నా పైన ఉన్న లేయర్ అనేది మంచిగా వచ్చేస్తుంది. ఇలా మొత్తం అంతా కూడా అన్నిటికీ కూడా పైన ఉన్న నల్లగా ఉన్న స్కిన్ని మొత్తాన్ని రిమూవ్ చేసుకుందాము. ఇలా స్కిన్ని, పైన ఉన్న స్కిన్ని తీసేసుకొని ఇవన్నీ కూడా ఒక ప్లేట్లో వేసుకొని మనం దీనిని సైజుని బట్టి 3 పీసెస్గా కానీ 4 పీసెస్గా కానీ కట్ చేసుకోవాలి. ఇలా మనకి చేతితో కనుక కష్టంగా ఉంటుంది అనుకుంటే ఇలా చాకుతోని మనం కూడా తీసుకోవచ్చు. ఇలా మొత్తం అన్నిటికీ కూడా ఈ పైన బ్లాక్ కలర్ స్కిన్ని తీసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. 4 4 పీసెస్గా కట్ చేసుకున్నాను. వీటిని ఇప్పుడు మనం శుభ్రంగా క్లీన్ చేసుకుందాము, కడుక్కుందాము. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం సాల్ట్ని యాడ్ చేసి పక్కకి పెట్టుకుందాము. ఈ సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ పక్కకున్నా సరే ఇవి కలర్ అనేవి షేడ్ అయిపోకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని 1.5 టేబుల్ స్పూన్ వరకు నేను ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న మష్రూమ్ పీసెస్ని వేసి 2 మినిట్స్ ఫ్రై చేసుకుందాము. మరి ఎక్కువసేపు అవసరం ఉండదు. 2 మినిట్స్ ఫ్రై చేసుకొని వీటిల్ని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం వేరొక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఆయిల్ని యాడ్ చేసుకొని ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకుందాము. ఆకు, చిన్న చెక్క, ఇలా దాల్చిన చెక్క, ఇలాచి, లవంగ, వీటిని ఫ్రై చేసుకుందాము.
ఇవి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లిగడ్డ పేస్టు, అల్లం వెల్లిగడ్డ పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం జీలకర్ర, అల్లం వెల్లిగడ్డ అనేది వేగిపోయింది కదా, ఇందులోకి సన్నగా తరుక్కున్న ఆనియను, తొందరగా ఫ్రై అవ్వడం కోసం కొంచెం పసుపు, మూత పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం టమాటా పేస్ట్ని రెడీ చేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్లోకి కొంచెం జీడిపప్పు, అలానే 1 టేబుల్ స్పూన్ వరకు వేయించిన నువ్వులు, కట్ చేసుకున్న 2 టమాటాలు, వీటిని మెత్తగా పేస్ట్లా చేసుకుందాము. ఇలా ఆనియన్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని యాడ్ చేసుకుందాము. మూత పెట్టి 4-5 మినిట్స్ ఇలానే ఫ్రై అవనిద్దాము. ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యేటప్పుడు ఇందులోకి ఇలా పొడుగ్గా చీలికల్లా చేసుకున్న 2 పచ్చిమిర్చి, 2 టేబుల్ స్పూన్ వరకు red chilli powder, 1 table spoon వరకు ధనియాల పొడి వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకొని, గట్టిగా అనిపిస్తే కనుక కొంచెం వాటర్ని వేసుకొని ఆయిల్ అనేది సెపరేట్ అయ్యేంత వరకు మూత పెట్టి ఫ్రై చేసుకుందాము. కొంచెం వాటర్ని యాడ్ చేస్తున్నాను, గట్టిగా అనిపిస్తుంది కదా. ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు మంచిగా దీన్ని ఫ్రై కానివ్వాలి. రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక 2-3 మినిట్స్ ఇలానే కుక్ అవనిద్దాము. ఇలా లైట్గా ఆయిల్ అనేది సెపరేట్ అయ్యేటప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా మష్రూము, యాడ్ చేసుకుందాము. ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకొని 2-3 మినిట్స్ ఇలానే కుక్ అవనిద్దాము. సాల్ట్, కారం అవన్నీ కూడా మష్రూమ్ పీసెస్ కూడా పట్టుకుంటాయి.
ఇలా ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత మనం కర్రీకి సరిపడినన్ని వాటర్ని యాడ్ చేసుకొని మళ్ళీ ఇలానే కుక్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ అవసరం ఉండదు, ఎందుకంటే మష్రూమ్ అనేది తొందరగానే ఉడుకుతుంది కదా. మూత పెట్టి 5 మినిట్స్ ఇలానే కుక్ అవనిద్దాము. ఇలా దగ్గర పడిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇందులోకి కొంచెం గరం మసాలా, అలానే కొత్తిమీర, మన దగ్గర ఉంటే కనుక కస్తూరి మేతిని కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. నా దగ్గర అవైలబుల్గా లేదు, నేను యాడ్ చేయట్లేదు. ఒక 2 మినిట్స్ ఇలానే ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.